అందరికి నమస్తే, జై శ్రీరామ్. అయితే మన ప్రతి సంవత్సరము వినాయక ఉత్సవం మనం జరుపుకుంటాం. అది ఎందుకు జరుపుకుంటాం, ఎవరి వల్ల అసలు ప్రారంభమైంది, ఎప్పుడు ప్రారంభమైంది ఒక్కసారి మనం తెలుసుకుందాం.
ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe my channel Indur Karthik Vlogs.
అయితే మనకి bala gangadhar tilak అంటే లోకమాన్య తిలక్ గారు మనకి ప్రారంభించడం జరిగింది. అయితే దానికంటే ముందు ఎందుకు ప్రారంభమైంది మనం ఒకసారి తెలుసుకుందాం. అయితే ముందుగా మన భారతీయ సంస్కృతి కానీ ఇలాంటి కూడా ప్రతీక అయినటువంటి హిందూ పండుగలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మన భారతీయ సంస్కృతికి ప్రతీకలు. ఏవైతే కొంతమందికి కేవలం ఏదో ఆచారం, ఏదో సంప్రదాయం కాబట్టి కొంతమంది జరుపుకుంటారు. అదే మంది కొంతమంది పరంపరగా వస్తుంది కాబట్టి వాళ్ళు జరుపుకుంటారు, ఇప్పుడు మేము జరుపుకుంటున్నామని అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఇంకొక కొంతమంది సోకాల్డ్ లిబరల్ సెక్యులరిస్టులు వాళ్ళంతా కూడా ఎప్పుడైతే ఈ పండుగలు వస్తాయో అదే సమయంలో విభేదాలు కానీ అలాగే చర్చలు ఇవన్నీ కూడా రేటింగ్ కోసము ఎన్నో సోషల్ మీడియాలో పనిచేస్తున్నాయి. కేవలం ఆ హిందూ సమాజంలో ఉన్నటువంటి పండుగలు ఏవైతే ఉన్నాయో దాని ఎప్పుడైతే పండుగలు వస్తాయో అలాంటి పండుగలు ఉన్నప్పుడే వీళ్ళంతా కూడా సోకాల్డ్ సెక్యులరిస్టులు వీళ్ళంతా కూడా అప్పుడు మీడియా రూపంలో మనకి కనిపిస్తారు. అయితే మన భారతీయ సంస్కృతికి ప్రతీక అయినటువంటి హిందూ పండుగలు మొత్తం కూడా హిందూ సమాజాన్ని ఏకం చేయడానికి ఈ పండుగలు మనకి కనిపిస్తున్నాయి. మనం చూసుకున్న వినాయక చవితి అంటేనే మన జాతీయ సమైక్య యజ్ఞం అని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మన నిజానికి మన హిందూ పండుగలన్నీ కూడా హిందువులందరినీ కూడా ఏకతాటికి తెచ్చి ఒక మంచి జీవన యజ్ఞం అని మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే జీవనానికి ప్రబల నిదర్శనం ఏదైతే పరస్పర సహకారం, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలను కలిపి పరస్పర సహకారాన్ని అలాగే స్నేహభావాన్ని పెంపొందించడంలో ఒక ప్రబలమైన నిదర్శనం మన ప్రతి సంవత్సరము జరుపుకునే వినాయక చవితి ఉత్సవం. కాబట్టి ఆ రోజుల్లో బ్రిటిష్ పాలనలో మగ్గుతున్న మన హిందువులు అంతా కూడా ఒక నలుగురు పండుగ రోజు ఒక నలుగురు కలిసి తిరిగితే అది ఒక పెద్ద నేరంగా పరిగణిస్తుండే బ్రిటిష్ ప్రభుత్వం. ఆ పాలనలో ఆ విధంగా చాలామందిని భయపెట్టారు. దాన్ని గ్రహించిన bala gangadhar tilak గారు మనకి ఏదన్నా అంటే హిందువులందరినీ ఏకం చేయాలి అని ఒక సంకల్పంతో మనకి ఈ శివాది ఉత్సవాలు కానీ వినాయక చవితి ఉత్సవాలను కానీ ప్రారంభించారు. ఎప్పుడైతే అసామాన్యతలు వైషమ్యాలు ఎప్పుడైతే మొదలయ్యాయో హిందూ సమాజంలో ఇవన్నీ చూసి కూడా బ్రిటిష్ ప్రభుత్వము ఆనందించింది. ఒక వేలో అది మొత్తం కూడా ఆనందించింది, సంతోషపడింది బ్రిటిష్ ప్రభుత్వం హిందువులలో ఐక్యత లేని కారణంగా. దాన్ని గ్రహించిన లోకమాన్య తిలక్, bala gangadhar tilak గారు ఎలా అయినా సరే హిందువులందరినీ ఏకం చేయాలి అని ఒక పండగ రూపంలో మనకి అందించాడు. అయితే ఈ విధంగా హిందూ సమాజంలో వికృతులను చూసిన బాలగంగాధర తిలక్ ఏ విధంగా అయినా దాన్ని తొలగించాలని ఈ విధంగా ఆయన సంకల్పించాడు. హిందూ సమాజాన్ని ఏకం చేయాలి అని సంకల్పించాడు.
హిందూ భరతమాత సంతానం మనమంతా కూడా వీర పుత్రులం అని హిందువులంతా కూడా మర్చిపోయారు. దాన్ని పైకి తేవాలని, గుర్తు చేయాలని హిందూ పండుగల ద్వారా ఆయన అందించాడు. హిందువులంతా కూడా సామూహికంగా ఇవన్నీ కార్యక్రమాలు జరుపుకోవాలని ఈ విధంగా bala gangadhar tilak పిలుపునిచ్చారు. అయితే శనివారవాడ, పూణే ప్రాంతంలో శనివారవాడలో ఒక పేష్వాలు నివసించిన ప్రాంతంలో అక్కడ ఒక చిన్న గలిలో ఒక 10 రోజుల పాటు వినాయక ఉత్సవాలను జరిపారు. అలాగే దానికంటే ముందు ఒక 10 మందితో ఒక వినాయక అంటే గణేష్ మండలిని ఏర్పాటు చేశారు. దాని ద్వారా ఒక 10 రోజుల పాటు నిత్య పూజలు, అలాగే అన్ని వర్గాలకు భేదాలు ఏం లేకుండా అందరు కలిసి కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే అన్నదానాలు కానీ ఇవన్నీ కూడా ఆ రోజుల నుంచే ప్రారంభమయ్యాయి. దాని నుంచి అక్కడి నుంచి మహారాష్ట్ర ప్రాంతం మొత్తం కూడా వ్యాపించాయి. అంటే అక్కడ మహారాష్ట్ర ప్రాంతం మొత్తం కూడా గణేష్ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. అప్పటి నుంచి అక్కడి నుంచి మన భారతదేశంలో మొత్తం కూడా హిందూ జాతీయ మొత్తం కూడా ప్రజలంతా కూడా ఏకం కావాలని సంకల్పించడంతో వారంతా కూడా అక్కడ నుంచి ప్రతి దేశంలో ప్రతి గల్లీ గల్లీలో వినాయక ఉత్సవాలను జరుపుకోవడం ప్రారంభమయ్యాయి. ఆ విధంగా మనకి bala gangadhar tilak గారు మనకి ప్రారంభించడం జరిగింది. అలాగే శివాజీ ఉత్సవాలు కానీ ఇవన్నీ కూడా ర్యాలీలు కానీ ఇవన్నీ కూడా వారి ద్వారానే ప్రారంభించడం జరిగింది. ముందుగా మనం ప్రతి గణపతి ముందు మనం bala gangadhar tilak గారి ఫోటో కానీ ఫ్లెక్సీ కానీ మనం తప్పకుండా ఏర్పాటు చేయాలి. ఎందుకంటే సమాజంలో ఇప్పటి తరంకి ఎవ్వరు కూడా వినాయక చవితి ఎందుకు ప్రారంభమైంది, ఎప్పుడు ప్రారంభమైంది ఎవ్వరు కూడా తెలియదు. కాబట్టి మనం ఒక చిన్న వినాయక ఉత్సవం రోజు ఫోటో కానీ వారి గురించి కొన్ని వివరాలు కానీ మనం పెడితే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. అలాగే వినాయక ఉత్సవాలు కూడా ఇదంతా కూడా 1905 బెంగాల్ విభజనకి సంబంధించినటువంటి అప్పుడు కూడా స్వదేశీ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. ఎప్పుడైతే ఆ స్వతంత్ర యోధులు ఎవరైతే ఉన్నారో అంతా కూడా ఎక్కువ మంది వినాయక ఉత్సవం ఏదైతే ఉందో అక్కడ ఉన్న కార్యకర్తలు కానీ వీళ్ళంతా కూడా కార్యముఖుల్ని చేసింది. అలాగే ఏదైతే స్వదేశీ ఉద్యమం స్వతంత్రానికి ఏదైతే మనకి రాగలిగిందో, స్వతంత్రం తేవడంలో ఎంత ముఖ్యమైన పాత్ర పోషించిందో, ఆ ముఖ్యమైన పాత్ర విస్తరించడంలో ఈ స్వదేశీ ఉద్యమంలో విస్తరించడానికి గణేష్ ఉత్సవాలు చాలా ముఖ్యమైన పాత్ర పోషించిందని మనకి రాజీవ్ దీక్షిత్ అని ఒక చరిత్ర పరిశోధకుడు చెప్పడం జరిగింది. ఆధారాలతో కూడా చూపించడం జరిగింది. దీనికి అందరు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి మండపంలో మండపం దగ్గర ఒక ఫ్లెక్సీ కానీ లేకపోతే ఫోటో కానీ bala gangadhar tilak గారి ఫోటో తప్పకుండా పెట్టాలి. ఎందుకంటే మనం ఎంతో కూడా చెప్పగలగాలి ఎందుకు ప్రారంభమైంది అంతా కూడా. ఇంకోటి గొడవలు కానీ ఇలాంటివి పెట్టుకోకుండా అందరు కూడా ఐక్యంగా మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్తే, జై శ్రీరామ్. మన ధర్మాన్ని రక్షించే విధంగా అందరు కూడా వినాయకుడిని ప్రార్థించాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.